శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగిళతం యాఫలాత్ కృష్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భుజే వాస్తు భూయః. அன்னவயல் புதவை ஆண்டாளரங்கற்கு பொன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தார் நற்பாமாலை பூமாலை சூடு கொடுத்தாலை சொல்லோ சூடு கொடத்த தொடர்கொடையே தொழுபாவை பாட அருளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குது என்ற எம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவையக்குச் சாத்து நீராடினாள் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்தோ ஓங்கும் பெரும் தென்னலோடு கைலகல பொங்கு உலை போதில் பருவண்டு கண்படப்பா தேங்காதே புக்கிருந்து சேர்த்து மலையர் பத்தி வாங்க குடம் நெக்கம் வள்ளல் பெரும்ப சொற்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈ పాసురంలో అమ్మ గోదాదేవి వామనావతారణ గురించి కీర్తిస్తూ ఈ రకంగా చెప్పారు. బలిచక్రవర్తి ఇచ్చిన దానమునంది ఆకాశం వరకు పెరిగి మూడు లోకాలను తన పాదములచే కొలిచిన పురుషోత్తముడగు త్రివిక్రముని దివ్య నామములను గానము చేసి మేము మా వ్రతము అను మిషతో స్నానము చేయగానే దేశమంతయు నెలకు మూడు వానలు పడి ఇది బాధలు లేక సుఖముగా ఉండవలెను. ఆకాశం వరకు పెరిగిన వరిచేలలో చేపలు తుళ్ళు పడుచుండగా, కలువ పువ్వులలో మనోహరములగు తుమ్మెదలు నిద్రించుచుండగా సస్యములు సమృద్ధములై ఉండవలెను. పాలు పితుకుటకు కొట్టములో దూరి స్థిరముగా కూర్చుండి పదుగునంటగానే పాలు కుండలు నిండునట్లు చేపు గోవులు సమృద్ధముగా ఉండవలెను. నస్వరము కాని సంపద దేశమంతా ఉండవలెను. ఈ పాసురంలో అమ్మవారు పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతత్వాన్ని ఐదింటిని ఉపాసించినట్లుగా ముందు వివరించుతుంది. అందుచే వీరు మొదటి పాసురము నారాయణనే పరతత్వముకు నారాయణుడే ఫలప్రదుడని చెప్పిరి. రెండవ పాసురములో పరమన్ ఆడిపాడి జగద్రక్షణార్థమై పాలసముద్రములో పవళించిన పరమపురుషుని పాదారవిందములు కీర్తించి వ్రతమునకు ఉపక్రమించమనిది. ఈ పాసురములో ఉత్తమన్ పేర్పాడి అంటే ఇంద్రునికి బలిని ఆచించి భూమిని కొలిచిన త్రివిక్రముని కీర్తించుతున్నారు. నారాయణ శబ్దములో గుణ పరిపూర్తి సర్వవ్యాపకత్వము కనపట్టును. ఆ రెండింటినీ రెండు మూడు పాసురములచే వివరించిరి. నారాయణ శబ్దములో సర్వజ్ఞత్వ స్వామిత్వాది గుణములను సౌలభ్య వాత్సల్యాది గుణములను నారాయణుని యందు గలవని ప్రతిపాదించబడినది. ఆ గుణములలో ప్రధానమైనది జగద్రక్షణార్థమై సర్వేశ్వరుడు చూపు వాత్సల్యము. ఆ గుణము పాలసముద్రములో శయనించిన పరమపురుషుడు అనుటిచే వివరించబడినది. సర్వేశ్వరుని రక్షణ వాంఛ పాలసముద్రమున పరిపూర్ణముగా తీరకపోవుటచే రాత్రివేళ మంచుపడి కాంతిహీనమైన పుష్పము వలెనున్న పరమాత్మ సూర్యకిరణములు పడగానే వికసించినట్లు ఇంద్రుని కోరికపై బలిచక్రవర్తి వద్దకు యాచకుడుగా వామన రూపమున రాగానే హర్షపరవశుడయ్యెను. ఈ అవతారమున నారాయణ శబ్దమున ప్రతిపాదించబడిన సర్వవ్యాపకత్వాన్ని దీనినే నిరూపించబడినది. జై శ్రీమన్నారాయణ.